కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్లో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ తెలుగుదేశం అయినా కూడా రాష్ట్రానికైతే తెలుగుదేశం పార్టీకి అయితే ఏం ప్రాముఖ్యత లభించలేదు. ఒక అప్రధాన్యమైనటువంటి క్యాబినెట్ శాఖ ఏదైతే ఉందో అదే శాఖ వాళ్ళకి ఇచ్చారు. ఈ క్రమంలో నెక్స్ట్ రాష్ట్ర ప్రయోజనాలను నెరవేర్చడంలో వీళ్ళ కూటమి ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్నదానికి రాబోయే రోజుల్లో కాలం సమాధానం చెప్పాలి. బట్ రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమిని ఏ విధంగా వాడుకోబోతున్నారు అన్నదానికి కూడా కాలమే సమాధానం చెప్పాలి. And at the same time కూటమిలో ఉన్న భాగస్వామ్య పార్టీగా తెలుగుదేశం పార్టీ కోటా కింద సెంట్రల్ ఒక గవర్నర్ పదవిని ఓకే చెప్పినట్లుగా అయితే టీడీపీ మీడియాలోనే వార్తలు వస్తూ ఉన్నాయి, ఒక గవర్నర్ పోస్ట్ ఇస్తారు అని. దానివల్ల రాష్ట్రానికి వచ్చే ప్రయోజనం ఏం లేదు, కానీ ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్లకు యాక్టివ్గా లేని వాళ్ళకి ఎవరికైనా రాజకీయంగా ఏదో కాసింత గౌరవం దక్కే ఒక పోస్ట్ అంతే. గవర్నర్ గిరి ఇస్తా అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు మొదటి ఆప్షన్ అశోక్ గజపతిరాజు గారట, చంద్రబాబు నాయుడు గారు రెండో ఆప్షన్ యనమల రామకృష్ణుడు గారు అట. ఇద్దరు అత్యంత సీనియర్ నాయకులే, తెలుగుదేశం పార్టీకి చాలా విధేయులు కూడా, చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా దగ్గరి మనుషులు. అటు అశోక్ గజపతిరాజు గారి కుమార్తె అదితి గజపతిరాజు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇటు యనమల రామకృష్ణుడు గారి కుమార్తె యనమల దివ్య గారు కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు ఈ ఇద్దరు సీనియర్ నాయకులు అయితే యాక్టివ్గా లేరు. యాక్చువల్గా యనమల రామకృష్ణుడు గారు ఎమ్మెల్సీ కోటాలో మళ్ళీ ఆర్థిక శాఖ వస్తుంది అని చెప్పి అయితే ఆయన ఆశించినట్లున్నారు, అదేం నెరవేరలేదు. సో ఇప్పుడు కేంద్రం నుంచి వచ్చే ఒక గవర్నర్ కోట అశోక్ గజపతిరాజుకి ఇచ్చి యనమల రామకృష్ణుడు రాజ్యసభకు పంపించాలి అనే ఆలోచనలో చంద్రబాబు గారు ఉన్నారు అని టీడీపీ మీడియా కథనాలు ఇస్తోంది. మరి మొత్తం కథనాలు నిజమవుతాయా లేకపోతే జస్ట్ కథనాలుగానే ఉండిపోతాయా అంటే రాబోయే రోజుల్లో చూద్దాం.